జై వాసవి సాయి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం అక్షయ్ సాయిబాబా ఆలయంలో మహా సుదర్శన హోమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. చెన్నై ఆచారప్పన్ వీధిలో వెలసియున్న అక్షయ్ సాయిబాబా ఆలయంలో మంగళవారం, బుధవారం 2 రోజుల పాటు అష్టోత్తర శతకలశ మహాభిషేకం మహోత్సవం చేపట్టారు. జూలై 2వ తేదీ మంగళవారం గణపతి పూజ, సంకల్పం, పుణ్యాహవచనం, కలశ స్థాపన, అగ్ని ప్రతిష్ఠ, లలిత అష్టోత్తర అర్చన, పూర్ణాహుతి తదితర కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జూలై 3వ తేదీ బుధవారం లోక కళ్యాణార్థం బుధవారం ఉదయం 7 గంటలకు పుణ్యావచనం, సంకల్పం, కుంభ ఆరాధన, మహాసుదర్శన హోమం, మహాపూర్ణాహుతి, మహా అభిషేకం, మహాహారతి వంటి పూజలు అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం జై వాసవి సాయి charitable trust managing trustee Ajanta doctor Kanigelupula Shankarrao, Vijayalakshmi, financial trust doctor MV Narayana Gupta జ్యోతి దంపతుల పర్యవేక్షణలో బుధవారం ఉదయం 9 గంటల నుంచి 10:30 గంటల వరకు 108 కలశాల మహాభిషేక పూజలను లోకక్షేమం కోసం వైభవంగా నిర్వహించారు. మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని సాయినాథునికి అభిషేకాలు చేసి తరించారు. ఈ సందర్భంగా శ్వేతవర్ణ సాయినాథుని విగ్రహాన్ని ఆలయ ప్రాంగణాన్ని పూలు, అరటి పళ్ళు, మామిడి తోరణాలతోటి సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులకు కనువిందు చేశారు. భక్తులు పాల్గొని సాయిబాబాను కీర్తిస్తూ భక్తి పాటలను ఆలపించి అక్షయ్ బాబా కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం భక్తులకు అన్నదానం చేశారు.
జై వాసవి. అక్షయ సాయిబాబా కోయిల్ నెంబర్ 90 ఆచారప్పన్ స్ట్రీట్లో ఉన్నటువంటి బాబా మందిరంలో ఈరోజు సుదర్శన మహాయాగం చేయించినాము. ఈ యాగం ఎందువలనంటే అందరి లోకక్షేమార్థ కోసం, అందరి యొక్క మా ఆశీస్సులు నెరవేరేదానికి, అందరి యొక్క ఆశీస్సులు నెరవేరేదానికి, వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకునేదానికి ఈరోజు మహా సుదర్శన యాగం చేయించాము. చేయించిన తర్వాత ఆ తీర్థం యొక్క జలంతో బాబాకి అభిషేకం చేయించాము. ఆ అభిషేకం చేసిన తర్వాత అందరు భక్తులు పాల్గొని అందరు భక్తుల చేత అభిషేకం చేయించినాము. ఈ అభిషేకం చేయించిన వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరికీ, ఈ యొక్క ప్రదేశంలో ఉన్న వాళ్ళకి అందరికీ మంచి ఆశీస్సులు, సాయిబాబా దైవ దీవెనలు కలగాలని చెప్పేసి ఆశిస్తూ ఈ యొక్క మా యజ్ఞం మేము సంకల్పించుకున్నాము. మేము మాతోటి నేను ఈ కోయిల్ మేనేజింగ్ ట్రస్టీని, మా కోశాధికారి ఎంవి నారాయణ గుప్తా గారు, వాళ్ళ సపత్ని, మా సపత్ని, మా ధర్మపత్ని గారు అందరం కలిసి ఈ యాగాన్ని నిర్మించాము. ఈ కోయిల్ నిర్వాహకులు అందరు కలిసి వాళ్ళు చాలా శ్రమపడి అందరూ పనిచేస్తున్నారు. వాళ్ళ సత్యసాయిబాబా సంఘంలో నుంచి అందరూ సేవకులందరూ, సేవా సంఘంలో నుంచి సేవకులందరూ వచ్చి ఇక్కడ అందరికీ సేవలు చేస్తున్నారు. మా యొక్క ఈ యొక్క సుదర్శన యాగాన్ని అందరూ చూసి ఆనందించాల్సింది కోరుతూ మీ యొక్క ఆశీస్సులు మేము కోరుతూ ఉన్నాము. జై వాసవి, జై ఓం సాయిరామ్, జై సాయిరామ్.
ఓం సాయిరామ్. 90 ఆచారపండ్ స్ట్రీట్లో ఉన్న అక్షయ సాయిబాబా టెంపుల్ జై వాసవి సాయి చారిటబుల్ ట్రస్ట్ తరపున జరుగుతున్నది. ఇప్పుడు నియర్లీ 10 సంవత్సరములు ఈ టెంపుల్ కట్టి సంవత్సరము భక్తుల సౌకర్యం కోసము, భక్తులు అష్టైశ్వర్య ఆరోగ్యాలు కలిగి ఉండాలా అనే కోసము ఎవ్రీ ఇయర్ ఏదో ఒక రకంగా పూజలు ఇక్కడ మా మేనేజింగ్ ట్రస్టీ శంకర్రావు గారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. ఈరోజు ఈ 92 ఆచారప్ప స్ట్రీట్లోని 90 ఆచారప్ప స్ట్రీట్లోని గుడిలో శ్రీ బాబు స్వామివారి ఆధ్వర్యంలో వాళ్ళు గురుకులకం చేరిన ముగ్గురు చేర్చి నిన్న 5 గంటలకు నవగ్రహ హోమము, ఈశ్వర హోమము, వినాయక హోమము, ఈరోజు మార్నింగ్ సుదర్శన హోమము అన్నీ చాలా ఘనంగా నిర్వహించారు. ఇక్కడ ఈ హోమంలో 108 కలశాలతో అభిషేకం చేసి పూర్ణకుంభంతో ఊరేగింపుగా తీసుకొని వచ్చి మొత్తము ఇక్కడ భక్తుల సమక్షంలో ఇక్కడ భక్తుల చేత అభిషేకం చేయించబడింది. ఈ యొక్క అభిషేకం చూసి ప్రతి ఒక్క మా భక్తుడు ధన్యమైనాడు. వారు ఈ యొక్క అభిషేకం చూసిన తర్వాత, ఈ పూజ చూసిన తర్వాత, ఈ ప్రత్యేకత ఈ మా గుడికి ఎవరు వచ్చినా కానీ మాకు సంతానం కలిగింది, మాకు పెళ్ళి అయింది అని చెప్పేసి ఎంతోమంది చెప్పుకుంటున్నారు. అయినా కానీ మేము చెప్పకుండా ఉండేది కాదు. మీరు కూడా ఒకతూరి మా గుడికి వచ్చి మా బాబా ఆశీర్వాదం తీసుకునేసి మమ్మల్ని అంతా ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. అమ్మవారి ఆశీర్వాదములు, ఆ బాబా గారి ఆశీర్వాదములు ఎప్పుడూ మీకు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై సాయిరామ్. MV Narayana Gupta, financial trustee.
భ్యో నమః. హరి ఓం. జై సాయిరామ్. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి పర్వదినం. ఈ యొక్క అక్షయ సాయిబాబా గుడిలో సుదర్శన హోమము, గణపతి హోమము అన్నీ కూడా చేసి ఉన్నారు. ఈ హోమాలు కేవలం గుడికే కాదు, గుళ్ళో వచ్చినటువంటి భక్తులందరికీ, గుడి చుట్టూ ఉన్నటువంటి జనాభా అందరికీ కూడా ప్రొటెక్షన్. సుదర్శన హోమం అనేది ఒక ప్రొటెక్షన్. ఆ యొక్క ఆరాగాన్ని, చుట్టూ ఉన్నటువంటి ప్రొటెక్షన్ అనేది అందరికీ కూడా చాలా మంచిగా జరుగుతుంటుంది. కాబట్టి అందరూ కూడా ఆచారప్పన్ స్ట్రీట్లో ఉన్న 90 ఉన్నటువంటి అక్షయ సాయిబాబా కోవిల్లో వచ్చి మీరందరూ కూడా కోరికలు నెరవేర్చుకోవాలని, ఎంతమందికి ఎన్నెన్నో కోరికలు నెరవేరి అందరూ కూడా వచ్చి దర్శించుకుంటున్నారు. మీరు అందరూ కూడా చూసేటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి మీ కోరికలను బాబా దగ్గర చెప్పుకొని మీ నెరవేర్చుకోవాలని చెప్పేసి, మీ నెరవేర్చుకోవాలని, మీ యొక్క కోరికలందరికీ కూడా తీరాలని మేము ఈ యొక్క సంకల్పం చేసి ఈ సుదర్శన హోమం చేశాము. అందరూ కూడా చూసిన వారందరూ కూడా క్షేమంగా ఉండాలని, అష్టైశ్వర్యములు కలగాలని చెప్పేసి, అందరికీ కూడా అష్టైశ్వర్యములు కలగాలని చెప్పేసి వేడుకుంటూ మేము ఈ యొక్క యాగం చేసి పూర్తి చేస్తున్నాము.
చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు అందరూ సర్వే జన సర్వే
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
సమస్త
ఓం శాంతి శాంతి శాంతి.
ధర్మో రక్షతి ధర్మో
ధర్మో రక్షిత రక్షితః.
జై సాయిరామ్.
జై సాయిరామ్.